హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు అయితే స్వామీలకు భోజనం పెట్టుకుంటున్నాము. సో దానికోసం అయితే వంట ప్రిపేర్ చేస్తున్నాను. ముందైతే పులిహోర కోసం రైస్ ఒక పక్క పెట్టేసుకున్నాను. ఇంకా కూరగాయలు కట్ చేయడం కోసం వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా నైటే మొత్తం పప్పులన్నీ నానబెట్టేసుకున్నాను. మినప్పప్పు, శనగపప్పు, ఇంకా కందిపప్పు కూడా. ఎందుకంటే నైట్ నానబెట్టేసుకుంటే ఉదయానికి బేగా ఫాస్ట్గా అవుతుందని మొత్తం ఆల్మోస్ట్ అన్నీ నానబెట్టేసాను నేనైతే. ఇంకా వీటిని అయితే నేను టూ టూ టైమ్స్ మొత్తం కడిగేసుకొని నీట్గా కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే కాబూల్ శనగలు ఉడకబెట్టుకుంటున్నాను కర్రీ కోసం. పప్పు బియ్యం, ఎందుకంటే ఇది బూరెలతో కోసం నానబెట్టాను. మొత్తం అన్నీ నీట్గా వన్ బై వన్ నీట్గా కడుక్కొని కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఫా ఇంకా ఫస్ట్ అయితే కాబూల్ శనగలు కడిగేసుకుని వేసేసుకున్న తర్వాత కందిపప్పు అయితే పెట్టేసుకుంటున్నాను నెక్స్ట్. ఎందుకంటే సాంబార్ మళ్ళీ లేట్ అయిపోద్దని నెక్స్ట్ అదే ప్రిపరేషన్లో ఉన్నాను. దానికి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటూ ఓ పక్క అయితే ఇవి కడిగేసి మొత్తం అన్నీ ఫస్ట్ క్లీనింగ్ చేసాను. పప్పులన్నీ కడిగేసుకొని పప్పు బియ్యం అయితే గ్రైండర్లో వేసేసుకుంటున్నాను. అది కూడా ఒకసారి అయితే రైస్ అయిపోయింది. ఇంకా సెకండ్ టైం కూడా రైస్ పెట్టేసుకుంటాను. ఇది అయిపోయిన వెంటనే ఫస్ట్ అయితే పప్పులన్నీ పెట్టేసుకుందామని, కాబూల్ శనగలు ఉడికిపోయిన తర్వాత అప్పుడు రైస్ పెడదామని ఫస్ట్ అయితే కాబూల్ శనగలు పెట్టుకున్నాను. ఇంక ఇది అయ్యి గ్యాప్లో పప్పు బియ్యం కూడా రుబ్బ ఆడేసుకుంటే బూరెలు వేయడానికి ఈజీ అవుతుందని అది కూడా ఫస్టే చేసుకున్నాను. దీంతోపాటు అదే ఇంకా గిన్నెలు కూడా ఎప్పటికప్పుడే క్లీన్
వీళ్ళందరూ కష్టపడుతున్నారండి. ఈ ఈ అమ్మ పని చేస్తున్నట్టు అలాగా చేస్తున్నాయని పని చేయట్లేదు.
మా అక్కలు తప్ప, మా మా అమ్మలు తప్ప అంటుంది.
ఏది ఎలా చేయి.
మా అక్కలు తప్ప, మా అక్కలు తప్ప.
పలకలేదే, నోరు అబద్ధం పలికిందా? పలకదు సత్యం.
తమ్ముడు కొబ్బరికాయ కొట్టి.
చేసుకుంటున్నాను, ఎక్కువ పని లేకుండా. ఇంకా మా వాళ్ళు అయితే వచ్చేసారు. మేము క్లీన్ చేసుకొని పప్పులన్నీ ఉడకబెట్టుకునేటప్పటికి వచ్చేసారు మా పిన్నాలను. ఇంకా వాళ్ళైతే సాయం చేస్తున్నారు. ఇంకా బూరెలకైతే పూర్ణం రెడీ అయిపోయింది. వీళ్ళైతే అవి ఉండలు చుడుతున్నారు మా అమ్మ వాళ్ళు. ఇంకా మా పిన్ని అయితే కొబ్బరికాయలు పచ్చడి కోసం అని ప్రిపేర్ చేస్తుంది. ఇంకా మా అత్తగారు అయితే ఒత్తులు అయితే రెడీ చేస్తున్నారు. ఎందుకంటే దీపానికి సాయంత్రం త్రిమూర్తుల వారి మేళా కూడా ఉంది. ఈ స్వామిల భోజనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ త్రిమూర్తుల వారి మేళా కూడా చేసుకుంటున్నాం మేమైతే. ఫస్ట్ అయితే ఈ వంటలు మొత్తం పూర్తి అయ్యేటప్పటికి ఇంకా స్వామిలు కూడా వచ్చేసారు.
మా వాళ్ళైతే కర్రీస్ కోసం అన్నీ ప్రిపరేషన్ చేస్తుంటే ఇంకా మా ప్రియాంక అయితే సామాన్లన్నీ క్లీనింగ్ చేసేస్తుంది.
ఇది ప్రియాంక
నా కోసం చాలా సాయం చేస్తుంది తనైతే.
చూడండి ఫ్రెండ్స్, పాపం ఎంత కష్టపడి సామాన్లన్నీ తోముతుందో.
ఇంకా పూజకైతే రెడీ చేస్తున్నారు
ఆ.
చరణం ఆ ఇవి చెప్తాను, ఫోన్ చేస్తాను, ఇంకా రాలేదు.
దేవుడి మూలన స్వామి. ఇంకా స్వామిలందరూ వచ్చేటప్పటికైతే దేవుడి మూలన అంతా రెడీ అయిపోవాలని మొత్తం క్లీనింగ్ చేసి అన్నీ సర్దుతున్నారు.
ఎవరికి వస్తారు, నువ్వు అంత కూడా అన్ని రెడీ అయిపోతే వాళ్ళు వచ్చారంటే
ఇంకా మా వారైతే ఏం చేస్తున్నారు అనుకోకండి, డ్రెస్సింగ్ టేబుల్ అయితే లోపల
రెండు పూలు పట్టుకెళ్ళి స్వామి.
పట్టుకెళ్ళి ఒక మూడు పూలు అయ్యి
పెడుతున్నారు. భోజనాల టైంలో అడ్డుగా ఉండకుండా ఉండడానికి గదిలో పెట్టేస్తున్నారు హాల్లోకి తీసి.
చిన్నోడు ఏం చేస్తున్నావు? షర్ట్ ఇప్పు, షర్ట్ ఇప్పి స్నానం చేసిరా, పూజ చేద్దా.
ఇంక ఈ
పూజ చేస్తారు భజన
నువ్వే చేతి కదా,
స్వామిల పూజ కోసం చూసారా ఎంత
భజన చెయ్యవా
నువ్వు అలా ఉన్నావు కదా, ఏం తిన్నావా లేదా?
బాగా దేవుడి మూలన అలంకరించారో.
నువ్వు? మణికంఠవు కదమ్మా, నువ్వు మణికంఠవు కదా.
పద్దెనిమిది నిమ్మకాయలనైతే పద్దెనిమిది మెట్ల కింద అయితే పెడతారంట.
వెళ్ళు స్నానం చేసిరా.
ఇంకా దేవుడి మూలన కూడా మొత్తం రెడీ చేసేసారు స్వామీలు.
అన్నీ కనిపిస్తుంది.
పైన కూడా ఒక ముప్పై దీపాలు అయితే వెలిగించారు.
ఇందులో స్వామి స్వామి వచ్చారు.
ఇక్కడైతే.
ఇంక ఈ గ్యాప్లోనే స్వామీలు కూడా వచ్చేస్తున్నారు ఒకరు ఒకరు కూడా. ఇంకా కాళ్ళు కడగడం అయితే స్టార్ట్ చేస్తాం మేమైతే. స్వామికి కాళ్ళు కడిగేసి ఫాస్ట్ ఫాస్ట్గా పసుపు కుంకుమ పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేసి అక్షంతలు అయితే తీసుకుని ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా మా మరిది స్వామికి కూడా సేమ్ ఇలాగే కాళ్ళు అయ్యి కడిగేసి బొట్టు అది పెట్టేసి అక్షంతలు అయ్యి ఆశీర్వాదం తీసుకున్నాం మేమైతే. స్వామీలందరూ పూజ టైంకి బాగానే వచ్చారు. ముగ్గురు రావడం మానేశారు, మిగతా వాళ్ళందరూ అయితే పూజ టైంకి బాగానే వచ్చారు. పూజ అయితే బాగా.
రాజావే, మాలికపురతలోక దేవి మాతావే, కరుప్ప స్వామియే, అయ్యప్ప కథనమూర్తియే, కాశీవాసియే, హరిద్వార నివాసియే, శ్రీరంగపట్నవాసియే, వాసియే, పోలవరం ధర్మశాస్త్రావే, సద్గురునాథునే, విలాల వీరునే, వీరమణి కంఠనే, ధర్మశాస్త్రావే, శరణగోస ప్రియవే, కాంతిమల వాసివే, పొన్నంబల వాసివే, పంబాసి.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
సదరూపరివేశితలింగం సర్వసముద్వన కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, స్వామియే శరణం శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదాజితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, స్వామియే శరణం శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
శంభో శంకర నమః శివాయ, సాంబ సదాశివ నమః శివాయ, స్వామియే శరణం శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం శరణపు అయ్యప్ప.
శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, స్వామియే శరణం శరణం అయ్యప్ప అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
లింగాష్టకమిదం పుణ్యం యః పఠే శివ సన్నిధో శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప శరణమప్ప వీర మణికంఠ మణికంఠ పంపావాస రాజా స్వామియే అయ్యప్ప స్వామి దిందకు తోం తోం అయ్యప్ప దిందకు తోం తోం స్వామి దిందకు తోం తోం అయ్యప్ప దిందకు తోం తోం ఎక్కడున్నావు అయ్యప్ప, ఎక్కడున్నావు అయ్యప్ప,
అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప దిందక తోం తోం స్వామి దిందక తోం తోం అయ్యప్ప దిందక తోం తోం స్వామి దిందక తోం తోం. ఎక్కడున్నావు అయ్యప్ప, ఎక్కడున్నావు అయ్యప్ప,
ఎక్కడో దూరాన ఎక్కలేని శిఖరాన,
ఎక్కడో దూరాన ఎక్కలేని శిఖరాన,
ఎక్కడో దూరాన ఎక్కలేని శిఖరాన,
ఎక్కడో దూరాన ఎక్కలేని శిఖరాన, కాపాడు అయ్యప్ప, కరుణించు అయ్యప్ప.
కరుణించు అయ్యప్ప, కాపాడు అయ్యప్ప.
ఇంకా పూజ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బాగా జరిగింది పూజ అయితే. ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నారు.
తెలుసా నా స్వామి.
హారతి కూడా అయిపోయిన వెంటనే ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేస్తాం మేము వెంటనే.
ఒక్కో పండు పెట్టి ఒక్కో పండు ఇచ్చిందా
ఏంటి అన్నమా?
ఇంకా స్వామిలు భోజనాలు అయిపోయిన వెంటనే ఇంకా తాంబూలాలు కూడా ముందుగానే రెడీ చేసుకుని ఉంచుకున్నాము. వెంట వెంటనే అంటే కంగారు అయిపోతుందని. సో ఇంకా తాంబూలాలు అయితే స్టార్ట్ చేసాము. ఫాస్ట్ ఫాస్ట్గా ఇస్తాము మేమైతే. నిజంగా పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. పాటలు అయ్యి స్వామిలు చాలా అంటే చాలా బాగా పాడారు. బాగా జరిగింది పూజ అయితే. ఇంకా భోజనాలు కూడా అన్నీ బాగానే ఉన్నాయని చెప్పారు వీళ్ళు.
అన్నం వేసిరా, సాంబార్ వేసిరా, పెరుగేసిరా, ఉంటే తినలేము, లేకపోతే ఉండలేము.
ఇంకా స్వామిలు భోజనాలు అయిపోయి తాంబూలాలు తీసుకుని వెళ్ళిపోయిన వెంటనే ఇంకా మా వాళ్ళకైతే భోజనాలు పెట్టాము మేము.
పిన్ని సాంబార్ వేయరా?
పాపం చాలా లేట్ అయిపోయింది
అప్పుడు
వీళ్ళు భోజనం చేసేటప్పటికి.
వాళ్ళు బాధ్యతగా అడిగేస్తున్నారు అంతే.
ఇంకా భోజనాలు అయిపోయిన వెంటనే
ఇవన్నీ మానే.
అమ్మా
మేము కూడా భోంచేసి ఇంకా త్రిమూర్తుల వారి మేళ అని చెప్పాను కదా, దానికోసం అయితే నేను ప్రసాదం రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే గోధుమ ప్రసాదం చేస్తున్నాను. శనగలు కూడా ఉదయం పప్పు చెప్పాను కదా, కందిపప్పు మినపప్పు అవన్నీ నానబెట్టానని, అప్పుడే శనగలు కూడా నానబెట్టాను. అవి కూడా తాలింపు అయితే అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే గోధుమ ప్రసాదం చేస్తున్నాను. శనగల ప్రసాదం అయితే అయిపోయింది, ఇంకా గోధుమ ప్రసాదం చేస్తున్నాను.
ఇంకా నేనైతే ప్రసాదాలు రెండు పూర్తి చేసిన తర్వాత అప్పుడు దేవుడి మూల దగ్గర సర్దడానికి అయితే వచ్చాను. ఇంకా ఫస్ట్ అయితే పీటను పెట్టుకున్నాను. ఈ పీట అయితే చాలా పెద్దది, మూడు ఫోటోలకి సరిపడినంత పీట అయితే ఉంది.
ఉండు, బట్టలు మార్చుకుంటుంది కదా.
పీటని అయితే డెకరేషన్ చేసుకున్నాను. స్వామిల పూజ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత పూజ పూజకి ఈ పీటని అయితే రెడీ చేసుకున్నాను.
ఒళ్ళు వెళ్ళలేదు, ఇప్పుడు పనే ఉంది. అక్కాసి కుట్టించు కొంచెంసేపు.
కానీ ఒకటి ఉంది.
తర్వాత ఈ చెంబులన్నింటిలోని వాటర్ వేసుకొని ఇంక బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను.
అమ్మ ఫోన్ పడిపోతే ఒకరికి గట్టి పట్టుకుంటే కదిలిపోదు.
మీకు గుర్తుందో లేదో కానీ లాస్ట్ టైం అయితే నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అయితే త్రిమూర్తుల వారి మేళతోటే స్టార్ట్ చేశాను. ఇంక ఇప్పుడు కూడా ఈ పూజతోటే స్టార్ట్ అవుతుంది. వన్ ఇయర్ అయిపోయింది. ఆ వీడియోలో అయితే స్టార్టింగ్ ప్రమిదల నుంచి స్టార్ట్ చేశాను నేను. ప్రమిదలు చేయడము, అది ఆరబెట్టడం మొత్తం అన్నీ ఉంటాయి. కానీ ఈ వీడియోలో అయితే ప్రమిదలు అవి చేయడం ఉండదు, ఎందుకంటే మా అత్తయ్య అయితే ఆ ప్రమిదలు అవి చేసింది. సో ఆ పని అయితే లేదు నాకు. సో దయచేసి వీడియోని అందరూ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. లైక్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే చెంబుల్లోకి తమలపాకులు అయ్యి సారీ మామిడాకులు అయితే వేసుకున్నాను. ఇంకా ఫోటోలు కూడా పెట్టేసుకొని పువ్వులతోటి డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను దేవుడి ముందు మొత్తం అంతాను.
ఇలా చూడు, అరే ఇలా చూడు,
పూజకి టైం అయితే అయిపోతుంది. స్వామిలకు భోజనాలు అవి పెట్టుకోవడం వల్ల ఈసారి కొంచెం లేట్ అయిపోయింది ఈ పూజకి. లాస్ట్ ఇయర్ అయితే ఓన్లీ త్రిమూర్తుల వారి పూజ ఒకటే కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాను, అన్నీ అంత క్లారిటీగా చూపించాను.
అది తీసే కొమ్ములు తీసే
ఈసారి అయితే టైం అయిపోతుంది కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాల్సి వచ్చింది.
పెట్టి తీసే బాగాలేదు.
చెప్పాను కదా ప్రమిదలు అయితే మా అత్తయ్య చేస్తుందని, ఇగో చూడండి ఇక్కడ ఉన్నాయి.
హలో. ఆ,
ఇంకా పూజకి అయితే డెకరేషన్ స్టార్ట్ చేస్తాను.
అలా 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 అలాగే.
మొత్తం అరటిపళ్ళు అవి పెట్టుకుని ప్రసాదాలు అవి మొత్తం చేసుకున్నాం కదా, అవన్నీ తెచ్చి పెట్టేసుకుంటున్నాను ఒకటి ఒకటి.
ఉమ్. అమ్మకేస్తాను చెప్పు.
ఫస్ట్ అయితే వినాయకుడికి అరటిపళ్ళు అవి అన్నీ పెట్టేసుకుంటున్నాను.
మాట్లాడు ఉమా.
లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ అస్సలు ఖాళీ లేదు. ఎందుకంటే ఉదయం స్వామిలకు భోజనం పెట్టుకోవడం, ఇంకా నైట్కి ఏమో త్రిమూర్తుల వారి మేళ అంటే చాలా అంటే చాలా కష్టం, రెండు ఒకసారి చేయడం. ఇదే ఫస్ట్ టైము ఇలా చేయడం. ఎప్పుడు లాస్ట్ రోజు పెట్టుకునేదాన్ని, ఈసారి మాత్రం రెండు ఒకసారి పెట్టుకోవడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా మా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. కొబ్బరికాయలు కొట్టడానికి మా వాళ్ళు చూడండి పడి తిప్పలు. కొబ్బరికాయ అయితే అస్సలు ఎంత కొట్టినా సరే రాలేదు, చాలా టైం పట్టింది ఆ కొబ్బరికాయలు కొట్టడానికి. సో ఫ్రెండ్స్, మా త్రిమూర్తుల వారి మేళ అయితే ఇలాగ అయ్యింది. ఇంకా మా స్వామిల భోజనాలు కూడా ఇందులోనే చూపించాను. ఫుల్ వీడియో ఉంది, మొత్తం స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, హారతి అయితే ఇచ్చేస్తున్నాను, హారతి కూడా అయిపోయింది. Okay friends, bye.